సాగర్ ఎడమకాలువ చివరి భూములకు నీరందించేలా అధికారులు సమన్వయం చేసుకోవాలని చీఫ్ఇంజనీర్ బి అజయ్ కుమార్ పేర్కొన్నారు. ఎడమకాలువ కింద మొత్తం 6,30,000 ఎకరాలు నీరు అందించేందుకు అధికార యంత్రాంగం సంసిద్ధంగా ఉందన్నారు. సాగర్ ఎడమకాలువ చివరి భూములకు నీరందించేలా అధికారులు సమన్వయం చేసుకోవాలని, ఎడమకాలువ కింద మొత్తం 6,30,000 ఎకరాలకు నీరు అందించేందుకు అధికార యంత్రాంగం సంసిద్ధంగా ఉందన్నారు. ఎగువ రైతాంగం దిగువ రైతాంగానికి తోడ్పాటునందించాలని ఆయన ఆయకట్ట రైతాంగానికి సూచించారు. గండ్లు పడితే ఉపేక్షించబోమని నీటిపారుదల శాఖ యంత్రాంగం ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుందని ఆయన తెలిపారు. నీటి పొదుపుని రైతాంగం అలవర్చుకోవాలని ఆయన రైతులకు ఉద్బోధించారు. రబీ పంటకు సరిపడ నీళ్లు అందించాలని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి కెప్టెన్ ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఎన్ఎఫ్ పద్ధతిలో ఈ నెల 15 నుంచి నీటిని విడుదల చేస్తున్నామని, మొత్తం 120 రోజులు నీటిని అందించేందుకు గాను నీటిపారుదల శాఖ ప్రణాళికలను రూపొందించిందని, అందుకు అనుగుణంగా మొదటి దఫా రబీ పంట నాట్లు పడేంత వరకు అంటే 27 రోజులు ధారావాహికంగా నీరు అందిస్తున్నామని, మిగిలిన 6 దఫాలు అందించేందుకు ఒక్కో దఫాలో 9 రోజుల చొప్పున అందిస్తున్నామని, ఏప్రిల్ 23 వరకు నీరు అందించనున్నట్లు వెల్లడించారు. ఏఎంఆర్పీ కింద 6 తడి పంటలు రైతులకు ప్రయోజనం చేకూరుస్తామని తెలిపారు. నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశానుసారం ఈ నెల 15 నుంచి ఇనాఫ్ పద్ధతిలో నీళ్లు విడిచిపెట్టనున్నట్లు ఆయన వివరించారు.